మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రియులైన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మీరంతా బాగున్నారని, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీ హృదయాల్లోనికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ మొదటి సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. మరలా చెప్తున్నాను, మొదటి సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి అనే మాట మనం దేవుని వాక్యంలో చదువుతున్నాం. పిల్లరా, మనం చదువుతున్న దేవుని వాక్యంలో ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోవడం వ్రాయబడింది. ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళి వాళ్ళకున్నటువంటి ఒక దేవాలయంలో ఉంచటం మనం వాక్యంలో చదువుతున్నాం. ఈ ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళినప్పుడు దేవుని మందసం ఫిలిష్తీయుల దేశంలో ఉన్నంత కాలం వాళ్ళ జీవితంలో ఒక దీవెన కూడా లేదు. దేవుని మందసం ఫిలిష్తీయుల దేశానికి దీవెనకరంగా మారలేదు. దేవుని మందసాన్ని బట్టి ఫిలిష్తీయుల దేశం ఏ విధంగా కూడా ఆశీర్వదించబడలేదు. వారి ఆరోగ్యాల్లో కానీ వారి కుటుంబ జీవితాల్లో కానీ ఎక్కడా ఒక దీవెన కలగలేదు. దేవుని వాక్యాన్ని మనం చదువుతుంటే ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకెళ్ళినా మందసం వారి జీవితాలకు ఎందుకు దీవెనకరంగా లేదు, దేశం దేవుని మందసాన్ని బట్టి ఎందుకు ధన్యతను సంపాదించుకోలేదు అనడానికి నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నిజానికి దేవుని మందసం ఎక్కడుంటే అక్కడ ఒక గొప్ప ఆశీర్వాదం ఉండటం మనం వాక్యంలో చూస్తాం. మీరు గమనించగలరు, ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణం చేసినప్పుడు వారి అరణ్య ప్రయాణాలలో ఎన్నో పర్యాయాలు దేవుని మందసం వారికి తోడుగా ఉండడాన్ని బట్టే కదా మంచి ప్రయాణాలు చేయగలిగారు. అంతేకాదు, ఇశ్రాయేలీల జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు యొర్దానులు దాటినప్పుడు వారి జీవితంలో దేవుని మందసం ఉండటాన్ని బట్టి వారి యొర్దాను చాలా అవలీలగా దాటగలిగారు. శత్రు రాజులతో యుద్ధాలు చేసినప్పుడు వారి జీవితంలో యుద్ధధ్వనులు మోగినప్పుడు దేవుని యాజకులు మందసాన్ని ముందు పట్టుకుని వెళితే యుద్ధాలలో గొప్ప విజయాలను ఇశ్రాయేలీలు చూడగలిగారు. అలాంటి అద్భుతమైనటువంటి దేవుని మందసం ఇశ్రాయేలీలతో పాటు ఉండడం, ఇశ్రాయేలీలు మందసాన్ని బట్టి ఆశీర్వదించబడ్డం ఫిలిష్తీయులు కనులారా చూసి వీళ్ళు కూడా ఏమనుకున్నారు అంటే, బహుశా వీళ్ళ రహస్యం అంతా ఈ మందసంలోనే ఉందేమో అనుకుని, నేను నా భాషలో చెప్తున్నాను, వాళ్ళకి మందసం ఒక మ్యాజిక్ బాక్స్ లాగా కనిపించిందండి. ఒక మ్యాజిక్ బాక్స్ లాగా కనిపించి ఈ మందసాన్ని మన దేశానికి కూడా మనం పట్టుకుపోతే మనం కూడా దీవించబడతాం అని ఫిలిష్తీయులు ఆలోచన చేసి దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు. ఈరోజు చాలా మంది జీవితాలను మనం ఆలోచన చేస్తా ఉంటే దేవునితో మంచి సంబంధం కలిగి ఉండకుండా, వాక్యపు లోతులలోనికి వెళ్లకుండా, ఆత్మీయ జీవితంలో బలంగా ఉండకుండా సంఘాలను మ్యాజిక్ బాక్స్ లా చూస్తూ, కొంతమంది దైవ సేవకులను మ్యాజిక్ బాక్స్ లా చూస్తూ, ఇది అయితే నేను దీవించబడిపోతాను, ఈ సేవకుని దగ్గరికి వెళితే నేను దీవించబడిపోతాను, ఈ స్థలానికి వెళ్ళిపోతే నేను దీవించబడతాను అనుకుని అపోహలలో ఉన్నటువంటి క్రైస్తవులకి ఖచ్చితంగా ఫిలిష్తీయుల లాంటి ఆలోచనే ఉందని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు, ఏ విధమైన అనుమానం లేదు. మందసం మ్యాజిక్ బాక్స్ కాదు, మందసం కేవలం ఒక పేలవమైనటువంటి పెట్టె కాదు. వీళ్ళు అలా ఆలోచన చేయకుండా ఇశ్రాయేలీల యొక్క రహస్యం అంతా మందసములోనే ఉంది అని భావించి వాళ్ళు దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు. మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోయి వారి దేశంలో దాగోను గుడిలో దేవుని మందసాన్ని పెట్టారు. నేను ఇక్కడ ఒక ప్రశ్న మీ ముందుకు తీసుకొస్తాను. మనం చాలా మందికి ఆలోచన కలగవచ్చు, అయ్యా ఫిలిష్తీయులు యుద్ధం చేసి దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోతా ఉంటే ఎందుకు దేవుడు అనుమతించాడు? ఎందుకు దేవుడు అనుమతించాడు? ఎందుకు దేవుడు ఆ మందసం వెళ్ళిపోవటానికి పర్మిట్ చేశాడు అనేటువంటి ప్రశ్న వాక్యాన్ని చదివేటువంటి మనలో చాలా మందికి వస్తుంది. నిజమే కదా? కానీ దేవుడు ఎందుకు మందసం వెళ్ళిపోతుంటే నిశ్శబ్దమైపోయాడో చెప్పనా? ఆ మందసం ఉన్నటువంటి దేవాలయంలో హొప్నీ ఫినిహాసులు అనేటువంటి యవనస్తులైన యాజకులు, ఏలీ కుమారులు ఇష్టానుసారంగా బ్రతికారు. దేవుని పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించారు. అలాగే వీళ్ళ ప్రవర్తనను బట్టి ఓ ద్వారం తెరవబడింది. వాళ్ళు దేవుని మందసాన్ని పట్టుకుని వెళ్ళిపోయారు. పట్టుకుని వాళ్ళు ఆ దేశంలో పెట్టుకున్నప్పుడు మందసం అక్కడ ఉన్నంత కాలం కూడా ఫిలిష్తీయుల దేశానికి ఏ విధమైన దీవెన లేదు, ఏ విధమైన ఆశీర్వాదం లేదు. ఎందుకు మరి ఫిలిస్తీన్లు దేవుని మందసం ఉన్నప్పటికీ వారు దీవించబడలేదు అనడానికి కొన్ని కారణాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. చాలా మంది దినాల్లో ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు, అయ్యా నేను 20 years గా దేవుని మందిరానికి వెళుతున్నాను, 20 ఏళ్లుగా ప్రభువుని వెంబడిస్తున్నాను, 30 ఏళ్లుగా పాటలు పాడుతున్నాను, 40 ఏళ్లుగా బైబిల్ చదువుతున్నాను, నేను ఎందుకు దీవించబట్టలేదు అనేటువంటి ప్రశ్న చాలా పర్యాయాలు మనం వింటా ఉంటాం. దేవుని బిడ్డలారా, నేను మీకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఒకవేళ మనం ఇలా అనుకోవచ్చేమో, ఇశ్రాయేలీలను దీవించిన దేవుడు ఫిలిష్తీయులను ఎందుకు దీవించడో, దేవునికి ఏమైనా పక్షపాతం ఉందంటే లేనే లేదు. దేవుడు పక్షపాతం కలిగిన వాడు కాదు. మరి ఎందుకు ఫిలిష్తీయుల దేశం మందసం ఉన్న దీవించబడలేదు అనడానికి కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి కారణాలు వాక్యపు వెలుగులో నుండి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందులో మొదటి సంగతి, నెంబర్ 1, మందసం ఓ కుటుంబానికి కానీ మందసం ఒక జీవితానికి కానీ ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు సున్నతి పొందిన వారై ఉండాలి. సున్నతి పొందిన వారై ఉండాలి. ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో సున్నతి పొంది ఆ సున్నతి ద్వారా వారు దేవుని చేత ఎన్నుకొనబడి ఏర్పరచబడి దేవునితో నిబంధన కలిగి ఉంటారు. కానీ ఫిలిష్తీయుల జీవితంలో ఆ సున్నతి అనేటువంటిది లేకుండా, సున్నతి అనుభవం వారు పొందకుండా మందసాన్ని తీసుకుని వెళ్ళి తమ దగ్గర పెట్టుకున్నారు. కాబట్టి వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరులారా, మన జీవితాల్లో కూడా మారు మనసు పొందకుండా, దేవుని దగ్గర పాపం విషయంలో పశ్చాత్తాపడకుండా, దేవునితో మనం కనెక్ట్ అయి జీవించకుండా, దేవునితో మనకు వ్యక్తిగతమైనటువంటి సంబంధం ఉండకుండా పైన మందసాలను పట్టుకుని వేలాడితే ఏ ప్రయోజనం ఉండదండి. I'm very sorry to say this. అది నీ జీవితానికి ఆశీర్వాదకరం కాదు. మారు మనసు లేకుండా నువ్వు ఒక కీబోర్డు వాయించిన, మారు మనసు లేకుండా నీ జీవితంలో ఒక వాయిద్యాన్ని వాయించిన, మారు మనసు లేకుండా పాటలు పాడుతున్నా, ఈవెన్ దో మారు మనసు లేకుండా వాక్యాలు చెప్తున్నా, మారు మనసు లేకుండా పరిచర్యలో ఉన్నా, మారు మనసు లేకుండా మందసంతో సహవాసం చేస్తున్నా, అది మన జీవితానికి మేలుకరంగా మారదు. దేవునితో జీవితం ఎప్పుడు మారు మనసు దగ్గర ప్రారంభించబడుతుంది. అందుకనే బాప్తిస్మమిచ్చి యోహాను ఆయన పరిచర్య చేసినటువంటి దినాలలో చాలా ఉజ్జీవ వర్తమానాలు ఆయన ప్రపంచానికి అందించాడు. ఆయన ఇచ్చిన వర్తమానాల్లో చెప్పిన గొప్ప సంగతి ఏంటి అంటే, మారు మనసు పొందండి, మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించండి, ఇది మీ జీవితానికి బ్లెస్సింగ్ గా ఉంటది అని చెప్పాడు. కాబట్టి కమ్యూనిటీలో ముందు ఇమ్యూనిటీ ఉండాలి అంటే మనకు మారు మనసు ఉండాలి. ఒక సంఘంలోనే కానీ ఒక కుటుంబంలోనే కానీ మారు మనసు చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి పిల్లరా. ఫిలిష్తీయులు సున్నతి లేకుండా వాళ్ళు మందసాన్ని కలిగి ఉండడం వలన వాళ్ళ జీవితానికి అది ఏ విధమైన దీవెనగా మార్చబడలేదు అని చెప్పటంలో సందేహం లేదు. నా ప్రియ సహోదరులారా, ఫిలిష్తీయుల దేశానికి మందసం ఎందుకు దీవెనకరంగా మార్చబడలేదు అనడానికి నేను మరొక కారణాన్ని వాక్యపు వెలుగులో నుండి మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ మందసాన్ని ఫిలిస్తీన్లు తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు దీవించబడ్డకపోవడానికి మొదటి కారణం చెప్పాను, వారికి సున్నతి లేదు, దేవునితో మంచి సంబంధం లేదు అని. రెండో విషయం ఏంటి అంటే, వాళ్ళు దేవుని మందసాన్ని పట్టుకెళ్ళి దాగోను గుడిలో పెట్టారు, దాగోను గుడిలో ఉంచారు. దాగోను అనేది వాళ్ళు ఆరాధన చేసేటువంటి దేవత. వీళ్ళు తీసుకెళ్లి ఆ దాగోను గుడిలో కొంత చోటు కేటాయించి దేవుని మందసాన్ని గుడిలో పెట్టారు. వెంటనే జరిగిన సంగతి ఏంటి అంటే, మొదటి రోజు దాగోను విగ్రహం బోర్లా పడిపోయింది. వెంటనే వారు మరలా నిలబెడితే మరుసటిసారి అది ముక్కలుగా అయిపోయి నేల రాలిపోయింది. ఇక్కడ మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేయనా, మనలో కూడా చాలా మంది ఆత్మీయ జీవితంలో మనం గుండె గుడిలో, మన కుటుంబ గుడిలో, మన ఆలయాలు అనేటువంటి గుడిలో చాలా సార్లు ఒకవైపు దేవుని మందసాన్ని ఉంచుతూనే మరొక వైపు వాళ్ళు దాగోనును ఉంచినట్టుగా వేరే విషయాలకు మనం ప్రాధాన్యతనిస్తే, దేవునితో పాటు ఆ మహిమను మనం షేర్ చేస్తే, దేవుని ఔన్నత్యతను మరొక విషయానికి పంచితే, దేవునితో పాటు మరొక విషయాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ పోతే మందసం మన జీవితాలకు ఖచ్చితంగా ధన్యత ఇవ్వదు. ఎందుకో చెప్పనా?
దేవుని స్థానాన్ని మనం ఎవరికి పంచడానికి వీల్లేదు. దేవుడు మాత్రమే ఘనత పొందదగిన వాడు, దేవుడు మాత్రమే ఔన్నత్యుడైన వాడు, ఆయనను మాత్రమే మనం మహింపరచాల. ఈ దినాల్లో చాలా మంది బ్రతుకుల్లో, చాలా మంది జీవితాల్లో యేసుతో పాటు వేరేవి కనపరచబడ్డం మనం సంఘాల్లో చూస్తున్నాం, కుటుంబాల్లో చూస్తున్నాం, వ్యక్తిగత జీవితాల్లో కూడా చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి వాక్యం మనకు నేర్పుతున్న సత్యం ఏంటి అంటే, దేవుని స్థానాన్ని మనం వేరొకరికి పంచటం ఆశీర్వాదకరమైన సంగతి కాదు, దీవెనకరమైనటువంటి సంగతి కాదు. అది మనకు ఏమాత్రం కూడా దీవెన ఇవ్వజాలదు అని దేవుని పేరట హృదయపూర్వకంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక ప్రశ్న మనం కలిగి ఉంటే మంచిది. నా గుండె గుడిలో యేసు మాత్రమే ఉన్నాడా లేదా, యేసుకు మాత్రమే నేను చోటిచ్చానా లేదా అని ఆలోచన చేసి క్రీస్తును మాత్రమే జీవితాల్లో, హృదయాల్లో ప్రతిష్ఠించుకోవడం ఆశీర్వాదకరమైన సంగతి. భక్తులైన పేతురు చెప్తాడు, యేసు ప్రభువును మాత్రమే మీ హృదయాలలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి అని చెప్తాడు. కాబట్టి అలాంటి స్థితి మనకు చాలా ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. ఫిలిష్తీయులకు ఆ సంగతి తెలియక ఆ తమ గుడిలో తీసుకువెళ్లి దేవుని మందసాన్ని ఉంచారు. నేను మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు ఫిలిష్తీయుల దేశానికి దేవుని మందసం దీవెనగా మార్చబడలేదు, ఎందుకు దేవుని మందసం వాళ్ళకి ఆశీర్వాదాన్ని కలిగించలేదు అని గనక మనం ఆలోచన చేస్తే, నిజానికి ఈ దేవుని మందసాన్ని ఎవరు పర్యవేక్షించేవారు, ఎవరు హ్యాండిల్ చేసేవారు, ఎవరు దేవుని మందసానికి సర్వీస్ ఇచ్చేవారు అని ఆలోచన చేస్తే, దేవుని యాజకులు, దేవుని సేవకులు మందసాన్ని పర్యవేక్షించేవారు. దేవుని యాజకులు మందసాన్ని మోసేవారు. మందసాన్ని తెరిచినా, అందులో ఉన్నటువంటి సంగతులు చూసినా, ఆ మందసం యొక్క పరిస్థితులను గమనించుకున్న వారు గమనించుకునేవారు. కానీ ఫిలిష్తీయులు ఏం చేశారు అంటే, మందసాన్ని పట్టుకెళ్లారు, కానీ దేవుని సేవకుల్ని వారు సంప్రదించలా, యాజకుల వైపు చూడలా, యాజకుని అవసరత వాళ్ళకి ఏమాత్రం కూడా అర్థం కాలేదు. యాజకునికి మందసానికి మధ్యలో ఉండేటువంటి ఆ బంధం వాళ్ళకి ఏమాత్రం కూడా బోధపడలేదు. అందుకని కేవలం ఒక పెట్టెగా మాత్రమే మందసాన్ని పట్టుకుని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి అక్కడ పెట్టుకున్నారు. ఈ రోజున చాలా కుటుంబాల్లో, చాలా మంది వ్యక్తిగత జీవితాల్లో సేవకుల పట్ల సరైనటువంటి అవగాహన కలిగి ఉండరు, సేవకుల పట్ల సరైనటువంటి ఆలోచన కలిగి ఉండరు. దైవ సేవకులు లేకుండానే భక్తి చేయగలం అనుకునేటువంటి వ్యక్తులు కొంతమంది అయితే, దైవ సేవకులు పట్ల సరైనటువంటి వైఖరి లేకుండా జీవించేటువంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. ఓ సర్వీస్లో ఒకవేళ ఒక అరగంట దేవుని సేవకుడు వర్తమానం అధికంగా అందించిన, సమయానికి ముగించకపోయినా, ఇక్కడ దేవదూతల్లా ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి విశ్వాసులు లేకపోలేదు. అంతేకాదు, ఖచ్చితంగా దైవ సేవకుడు ఏదైనా బలమైన గద్దింపునిస్తే ఇది నా కొరకే అని వ్యక్తిగతంగా తీసుకుని కక్షలకు వెళ్ళేటువంటి విశ్వాసులు కూడా నేటి దినాలలో లేకపోలేదు. కానీ నిజానికి ఒక దైవ సేవకుని పట్ల మనకు సరైనటువంటి ప్రేమ, సరైనటువంటి గౌరవం ఉండడం చాలా అవసరం. ఎందుకు అంటే అతడు మందసాన్ని మోసేవాడు కాబట్టి. కాబట్టి ఇశ్రాయేలీల జీవితంలో ఆ యాజకత్వానికి ఉన్నటువంటి వాల్యూ, ఆ యాజకత్వానికి ఉన్నటువంటి ప్రయారిటీ ఫిలిష్తీయుల దేశంలో లేదు. యాజకుల పట్ల ఏ విధమైనటువంటి ఆలోచన లేదు. ఊరికనే మందసాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేశారు. అది వాళ్ళ జీవితానికి ఏమాత్రం కూడా దీవెన ఇవ్వలేదు. ఆ దేశానికి ఏ విధమైనటువంటి ధన్యతగా దేవుని మందసం మారలేదు. కాబట్టి వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో కూడా సేవకుల పట్ల మీకు సరైన ఆలోచన లేక మీ ధన్యత సంపూర్ణం కావట్లేదేమో. అందుకని దయచేసి మీ దైవ సేవకులతో సత్సంబంధాలు కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మీకు హృదయపూర్వకంగా మనవి చేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, నేను మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇంచుమించు 7 నెలలు, 7 మంత్స్ దేవుని మందసం ఫిలిష్తీయుల దేశంలో ఉండిపోయిందండి. మీరు దేవుని వాక్యం విన్నప్పుడు కానీ, వాక్యాన్ని చదివినప్పుడు కానీ ఓబేదెదోము పేరు చాలాసార్లు విని ఉంటారు. ఓబేదెదోమును గురించినటువంటి వర్తమానాలు చాలాసార్లు విని ఉంటారు. ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు మాత్రమే దేవుని మందసం ఉంది. ఫిలిష్తీయుల దగ్గర 7 నెలలున్నా వాడు దీవించబల. ఓబేదెదోము ఇంటి దగ్గర 3 నెలలు ఉంటేనే ఆయనకున్న సమస్తం కూడా ఆశీర్వదించబడింది. కారణం ఏంటో చెప్పనా? ఓబేదెదోము దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి కనెక్ట్ అయి ఉన్నాడండి. కాబట్టి మన ఆత్మీయ జీవితాల్లో ఎంత కాలం అనేది ప్రశ్న కాదు, 7 నెలలు ప్రశ్న కాదు, 3 నెలలు ప్రశ్న కాదు, ఎంతకాలం నువ్వు మందిరానికి వస్తున్నావు ప్రశ్న కాదు, 40 సంవత్సరాల సీనియారిటీ ఉంది నో క్వశ్చన్ ఎట్ ఆల్ సమస్య కాదు, 20 సంవత్సరాలు అయిందండి సమస్య కాదు. ఎంత కాలము అనేది ముఖ్యం కాదు. నీ సమయము దేవునితో గడుస్తుందా లేదా, నీ సమయము ప్రార్థనలో గడుస్తుందా లేదా, నీ సమయము వాక్యంలో గడుస్తుందా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి గడిచిన కాలం దేవుని కొరకు గడపాల. దేవుని కొరకు ఆ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. అప్పుడు దేవునిని బట్టి మనం చాలా దీవించబడతాం. అలా కాకుండా 7 మంత్స్ వాళ్ళు మందసాన్ని కలిగి ఉన్నప్పటికీ ఏ దీవెన ఫిలిష్తీయుల దేశంలో లేదు. నేను చివరిగా కొన్ని ముగింపు మాటలు మీ మధ్యకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దేవుని బిడ్డలారా, when we look at the word of God, వాక్యాన్ని మీరు గమనించినప్పుడు 7 నెలల తర్వాత మందసం ఈ ఫిలిష్తీయుల దేశానికి ఎంత భారంగా మారిపోయింది అంటే ఆ ప్రాంతం అంతా కూడా వ్యాధులతో నిండిపోయింది. ఆ పట్టణస్థుల కేకలు ఆకాశానికి అంటిపోయాయి. అంటే ఒక నేషనల్ ఇష్యూ ఆ ప్రాంతానికి ప్రారంభమైపోయింది. అష్డోదు అనేటువంటి ప్రదేశంలో ఈ మందసం ఉంటే ఆ పట్టణ వాసులందరూ కూడా భయంకరమైనటువంటి మరణ రోగాలకు గురి అయిపోవడం, మరణ భయాలు వారిని ఆవరించటం మనం దేవుని వాక్యంలో ఖచ్చితంగా చూడగలుగుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, నేను మీకు ఒక విషయాన్ని ఖచ్చితంగా జ్ఞాపకం చేయగలను. ఈ ఫిలిస్తీన్లకు 5 ముఖ్య పట్టణాలు ఉంటాయి. గాజా, తర్వాత ఎక్రోను, ఎగ్లోను, గాతు, అష్డోదు. ఈ మెయిన్ సిటీస్ అన్ని కూడా అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది. మీరు దేవుని లేఖనాలు చదువుతూ ఉంటే ఆ ప్రాంతాలన్నీ కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా వచ్చాయి. అష్డోదు వారు రోగాలతో, గాతు వారు రోగాలతో, ఎక్రోనీయులు ఆందోళనలతో నిండిపోయారు. నేషనల్ ఇష్యూగా జాతీయ విపత్తును ఫిలిష్తీయుల దేశం ప్రకటించుకోవాల్సి వచ్చింది. ఇక చేసేది లేక చివరికి వారిలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని పిలిచి మందసాన్ని తిరిగి ఎలా పంపించేయాలో ఆలోచన చేశారు. నేను అంటాను, మందసాన్ని పంపించటం గురించి ఆలోచన చేశారు తప్ప మారు మనసు గురించి ఆలోచించాల. హలో ఫ్రెండ్స్, మందసాన్ని పంపేయడం గురించి ఆలోచించారు, మారు మనసు గురించి ఆలోచించాల. ఈరోజు మందిరాలు మార్చడం గురించి నీకు బాగా ఆలోచనలు వస్తున్నాయి, సంఘాలు మార్చడం గురించి నీకు బాగా ఆలోచనలు వస్తున్నాయి, పరిస్థితులు మార్చడం గురించి బాగా ఆలోచనలు వస్తున్నాయి. But you are not thinking about your personal repentance. వ్యక్తిగతమైనటువంటి దిద్దుబాటు కోసం, వ్యక్తిగతమైనటువంటి మారు మనసు కోసం ఆలోచన రావట్లా. నేను అంటాను, మారు మనసు గురించి మొదట ఆలోచించటం చాలా ప్రాముఖ్యమైన సంగతి దేవుని బిడ్డలారా. అలా కాకుండా స్థలాలు మార్చటం, సేవకులను మార్చటం, పందాలు మార్చటం, ప్రార్థనలు మార్చటం, శిబిరాలు మార్చటం వలన ఏ విధమైనటువంటి మేలులు దొరకవని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే వాక్యం మనకు బోధిస్తున్న సంగతి, వాళ్ళంతా కలిసి ఆలోచన చేసి దేవుని మందసాన్ని ఒక క్రొత్త బండి మీద ఎక్కించి తిరిగి ఇశ్రాయేలీల దేశానికి వాళ్ళు పంపించేశారు. దేవుని బిడ్డలారా, ఆ ఇశ్రాయేలీల దేశానికి వాళ్ళు పంపించారు. కాబట్టి ఎందుకు కొందరికి దేవుని మందసం ఆశీర్వాదకరంగా లేదు, ఎందుకు కొందరి బ్రతుకుల్లో భక్తి దీవెన ఇవ్వట్లేదు, ఎందుకు కొంతమంది జీవితంలో ఆరాధన అనుభవాలు దీవెనకరంగా ఉండట్లేదు అంటే, these are the problems dear friends. వ్యక్తిగతమైనటువంటి జీవన విధానాలు సరిలేక, సరి అయినటువంటి ఆత్మీయ పునాదులు లేక, సరి అయిన స్థితిలో జీవితాలను కట్టుకోక మన స్థితిగతులు అలా మారుతుంటాయి తప్ప, పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో దీవించబడితే, మనం ఆశీర్వదించబడితే ఆ జీవితాలు చాలా గొప్పగా ఉంటాయి. దేవునిలో పక్షపాతం లేదు. కాబట్టి సరి చేసుకోవాల్సింది, సరి చూసుకోవాల్సింది మనం. కాబట్టి దేవుని వాక్యపు వెలుగులో సరి చూసుకుందాం, సరి చేసుకుందాం, ఆశీర్వాదం వైపుకు జీవితాన్ని ప్రయాణింప చేసుకుందాం. మీ అందరినీ ప్రభువు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మీ లాజరస్ కోటిపల్లి.